ఈ వీడియోలో మనం క్రియా రకాల గురించి తెలుసుకుందాం. ఒకటి వాక్యాన్ని పూర్తి చేయడం, రెండు వాక్యాన్ని పూర్తిగా చేయకపోవడం. సమాపక క్రియా వాక్యాలు, అసమాపక క్రియా వాక్యాలు. సమాపక అంటే ఆ పని జరిగిందని అర్థం. అసమాపక క్రియ అంటే అది ఇంకా జరుగుతోందని అర్థం. రవి ఇంటి పని చేశాడు, సమాపక క్రియ. పిల్లలు నడుస్తున్నారు, లత పరీక్ష రాస్తుంది, సమాపక క్రియ. అసమాపక క్రియలో రవి ఇంటి పని చేస్తూ, పిల్లలు నడుస్తూ, లత పరీక్ష చేసి రాసి, ఇలా అర్ధాంతరంగా ఉండేదాన్ని అసమాపక క్రియ అంటారు. కింది వాక్యాలను చదవండి. ఆహా, ఆ బంగారు లేడి ఎంత బాగుంది అని సీత రాముడితో అన్నది. అయ్యో పడిపోయావా, కవి ప్రతిభను ఔరా అని మెచ్చుకున్నారు. భళా, ఈ వినోదం అందరికీ అవసరం. అమ్మో, ఈ కుక్క కరుస్తుంది. ఆహా, అయ్యో, ఔరా ఇటువంటి పదాలకు లింగభేదం కానీ, వచన భేదం కానీ, విభక్తి భేదం కానీ ఉండదు. ఇటువంటి పదాలను అవ్యయాలు అంటారు. ఇప్పుడు మనం క్రియలో మూడు రకాలు. అవి క్వార్థకం, శత్రర్థకం, చేదర్థకం. భూతకాలిక అసమాపక క్రియను క్వార్థకం అంటారు. వర్తమానకాలిక అసమాపక క్రియను శత్రర్థకం అంటారు. భవిష్యత్కాలిక అసమాపక క్రియను చేదర్థకం అంటారు. క్వార్థకం అంటే తిని, వెళ్ళి, చూసి, చేసి. శత్రర్థకం అంటే తింటూ, వెళ్తూ, చూస్తూ, చేస్తూ. చేదర్థకం అంటే తింటే, వెళ్తే, చూస్తే, చేస్తే భవిష్యత్తు గురించి తెలిపేది. క్వార్థకం డెఫినేషన్: భూతకాల అసమాపక క్రియను క్వార్థకం అంటారు. అంటే ఈ అసమాపక క్రియ భూతకాలాన్ని బోధిస్తుంది. ఉదాహరణ, గంగన్న కుటుంబం వలస వెళ్ళి జీవితాన్ని గడిపింది. శత్రర్థకం: వర్తమానకాల అసమాపక క్రియను శత్రర్థకం అంటారు. ఈ అసమాపక క్రియ వర్తమానాన్ని తెలుపుతుంది. గంగన్న తన కుటుంబాన్ని తలుచుకుంటూ బాధపడుతున్నాడు. చేదర్థకం: భవిష్యత్తు కాల అసమాపక క్రియను చేదర్థకం అంటారు. ఈ అసమాపక క్రియ భవిష్యత్తును తెలుపుతుంది. ఉదాహరణ, వర్షం పడితే పంటలు బాగా పండుతాయి.